రాత్రి అయిన తర్వాత అమర్ బాగి పడుకోవటానికి గదిలోకి వస్తారు. అప్పుడే అమర్ ఆరు ఫోటో ఉన్న గది తాళాలని పక్కనే కాఫీ టేబుల్పై పెట్టి ఇద్దరు పడుకుండిపోతారు. అయితే నిద్రపోతున్న బాగీకి ఉన్నట్లుండి మెలకువ వస్తుంది. వెంటనే తాళాలని చేతిలోకి తీసుకుని ఎలాగైనా సరే ఈరోజు ఆరు అక్క ఫోటోని చూసి తీరాల్సిందే. నేను ఎన్నిసార్లు ఆరు అక్క ఫోటోని చూడాలనుకుంటున్నా కూడా ఏదో ఒక విధంగా చూడకుండా అయిపోతూ ఉంది. ఇప్పుడు అందరూ నిద్రపోతున్నారు, ఈయన కూడా మంచి నిద్రలో ఉన్నారు. ఇప్పుడు ఈ తాళాలు తీసుకుని వెళ్ళి డోర్ని ఓపెన్ చేసి ఫోటోని చూడాల్సిందే అని బాగి చప్పుడు చేయకుండా తాళాలని చేతిలోకి తీసుకుంటుంది. అమర్ నిద్రపోతున్న ఆ గది తలుపుల్ని సౌండ్ చేయకుండా మెల్లగా వేసేసి గది దగ్గరికి వచ్చి తాళం ఓపెన్ చేసేసి డోర్ తెరుస్తుంది. అయితే ఉన్నట్లుండి కరెంటు పోతుంది. అయ్యయ్యో నేనేంటి అక్క ఫోటోని చూడాలనుకుంటే ఇలా పవర్ పోయింది, ఈ చీకట్లో అక్క ఫోటో కూడా సరిగ్గా కనిపించట్లేదు, ఉండు క్యాండిల్ తీసుకువస్తాను అని వెళ్ళి క్యాండిల్ వెలిగించుకొని తీసుకొని మళ్ళీ ఆ గదిలోకి వస్తుంది. ఇక ఆ క్యాండిల్ని ఆరు ఫోటో ముఖం దగ్గర పెట్టి చూడగానే ఇక బాగి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అలా పెద్ద పెద్ద కళ్ళు వేసుకొని ఫోటోకి మరింత దగ్గరగా క్యాండిల్ తీసుకువెళ్ళి ఆరు ఫోటోని చూస్తూ ఉంటుంది. ఏదైతేనేం ఎన్ని రోజులు తాను ఒక ఆత్మతో మాట్లాడింది అని బాగీకి ఇప్పటికీ నిజం తెలిసిపోతుంది. మరి ఆరు ఇప్పటి నుంచి బాగీకి కనిపిస్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.